ఏం రేట్ అబ్బా రెండు పిల్లల మేక?
16,000 చెప్పినాబా.
16,000. రెండు పోతులేనా?
కోతి పిల్లాడు, కొదమ పిల్లాడు.
చెప్పు, ఇచ్చే చెప్పు.
ఇంకా తక్కువే.
15 లోపల చెప్పున్నా.
15 లోపల.
ఏం రేట్ నా పోతులు?
29 చెప్పినా.
మూడు 29,000? మూడు పోతులు 29,000. ఏం రేట్నా? ఏం రేటు?
14.5 చెప్తాను.
14.5.
5,000 ఒకటి.
ఏం రేటు పెద్దయా?
10,000.
10,000 రెండు. పొట్ల పిల్లలా?
రెండు పొట్లే.
సరే చెప్పు.
చెప్పినా 11,000. ఏ చెప్పు, 11,000 కాకుంటే 12,000 చెప్పు. దానిదేముంది?
ఏం రేటు? ఏం రేటునా?
7.5 చెప్తా.
7.5.
7.5 చెప్తాను.
7.5.
2,000 వరకు ఉంటుంది.
లే, రెండు పోతులు ఏం చెప్పినావునా? రెండు పోతులు.
16,000.
జత 16,000. ఇవి రెండు?
23,000.
23,000. 23. నాలుగు ఐదు ఎట్లా చెప్తావు?
నాలుగు అయితే 40,000.
నాలుగు అయితే 40,000. రేటు పెద్ద పిల్ల ఇది? ఏం రేటు?
3,000 చెప్పా.
పొట్ల పిల్ల?
కాదు, కోదం పిల్ల.
3,000. ఏం రేట్ నా రెండు? ఏం రేటు?
అవి రెండు 13.5.
రెండు. 13.5. రెండు 13.5.
ఇది పొట్ల పిల్ల, ఇది పొడుగు పిల్ల.
ఏం రేటుగా పోతు? 19,000. 19,000 పోతు.